టీడీపీ నేత బడ్డా నాగరాజ్ను బీహారీ సుపారీ గ్యాంగ్ చేత హత్య చేయించారని ఆరోపించారు tdpmla gouthu sireesha. Srikakulam జిల్లా పలాసలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే 7 నిందితులను అరెస్టు చేశారని, మరో 10 మందిని నిందితులుగా పోలీసులు భావిస్తున్నట్లు చెప్పారు. ఈ కేసులో A1 నుంచి A17 వరకు ఉన్న వ్యక్తులు మాజీ మంత్రి అప్పలరాజు సన్నిహితులు అని తెలిపారు ఎమ్మెల్యే గౌతు శిరీష.
బడ్డా నాగరాజు గారు ఆయనని చంపడానికి ఒక హత్యా ఉదంతం పక్కా స్కెచ్ వేసి దాని గురించి బీహార్ నుంచి మనుషులు, అక్కడి నుంచే వెపన్స్, ఇతరత్ర కార్యక్రమాలు చేపట్టింది ఎవరో ఇప్పటికి దొరికిన వాళ్ళతో సాక్ష్యాలతో సహా మీ ముందు బయట పెట్టారు. ఈరోజు మీ అందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రోజు A1 నుంచి దాదాపు 17 మంది పేర్లు ఇప్పుడు తెలిసాయి. అందులో 7గురు దొరికారు. 7గురులోని ముగ్గురు బీహార్ వాసులు కాగా నలుగురు అప్పలరాజు గారు చుట్టూ అనునిత్యం ఉంటూ ఆయనతో పాటు టేబుల్స్ మీద తింటూ ఆయన్ని కలిసామని పేపర్లో స్టేట్మెంట్లు పెట్టుకుంటున్న ప్రతి ఒక్కరు ఈ ఫోటోలన్నీ మీకు ఇస్తాను, ఓపిక్గా చూసి.